హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే ఒక విషయం అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఇది నా కంటెంట్ కాదు, అయినా కూడా చెప్పాలనిపించింది చెప్పాను. సీజన్ అయితే చలికాలం ఉంది కాబట్టి ఇదైతే నేను డ్రెస్ అయితే ఆల్రెడీ ఒక ఆవిడదైతే స్టిచ్చింగ్ అయితే చేస్తాను. అంటే స్టిచ్చింగ్ వేసిన దాన్నే చిన్న చేతులు పెట్టి కుచ్చులు అయితే పెట్టమని, అది ఎలాగో వీడియో కూడా చూడండి, అదే విషయం ఏందో కూడా చెప్పేస్తాను. అయితే చాలామంది అయితే చలికాలంలో ఈ చలికి తట్టుకోలేక ఇంట్లో కుంపట్లు అనేది పెట్టుకుంటూ ఉంటారు. కుంపటి అంటే చాలామందికి తెలుసో తెలియదో, అంటే నిప్పులతోటి వేడి సెగ అన్నమాట. అదైతే ఇంట్లో పెట్టేసుకుంటారు చలికి అనేది వశం కాకపోయేసరికి. అయితే అలాంటప్పుడు ఏమవుతుందంటే మీరు నైట్ అంతా కుంపటి పెట్టుకొని ఇంట్లో పడుకున్నప్పుడు ఏమవుతుందంటే సడన్గా బ్రెయిన్ డెడ్ అయ్యే అవకాశం ఉంది. మీరు డోర్ ఓపెన్ చేసి కుంపటి పెడితే పర్లేదు, డోర్లన్నీ ఎక్కడ వెంటిలేషన్ లేకుండా మనం కనుక ఇల్లంతా ప్యాక్ చేసుకొని ఇంట్లో కుంపటి కనుక పెట్టుకున్నట్టయితే మన బ్రెయిన్ డెడ్ అయ్యి చనిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ ఇలాగే జరిగిందనమాట. తెలియక చాలామంది ఒక 2-3 ఫ్యామిలీలు అయితే అలా మిస్ అయ్యి, మొత్తం ఫ్యామిలీ మొత్తం ఒక్కరిద్దరు కాదండి, ఫ్యామిలీ మొత్తం అయితే మిస్ అయ్యారనమాట. అదేవిధంగా మాకంత డౌట్ రాకపో మా ఇంటి పక్కన వాళ్ళు కూడా సేమ్, వాళ్ళు కూడా చాకలోళ్ళు ఐరన్ చేస్తారు కాబట్టి వాళ్ళు ఇంట్లో కుంపటి పెట్టుకున్నారు. సడన్గా మిడ్ నైట్ వచ్చేసి వాళ్ళ మిస్సెస్ అట ఇట్లా వాటర్ can లేసేసరికి కళ్ళు తిరిగి కింద పడిపోయింది. వాళ్ళ భార్య పడిపోగానే తన భర్త లేసి వచ్చేసి ఏమైంది ఇట్లా అనేసి చెప్పే వరకు వాళ్ళ బిడ్డను మంచినీళ్ళు తీసుకురా అనే వరకు వాళ్ళ బిడ్డ కూడా వాటర్ తెచ్చింది కూడా అక్కడే పడిపోయింది అనమాట. ఇంకా ముందే ఏంటంటే ఆయనకు ఐడియా వచ్చేసి దీనివల్లనే కావచ్చు ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు అని ఆ కుంపటి తెచ్చి బయట పెట్టేసి కిటికీలు డోర్లు అన్నీ ఓపెన్ చేసిండండి. అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ అయితే సేఫ్ అయిపోయింది. వాళ్ళకి ఇది జరిగిన తెల్లారంగానే ఈ న్యూస్లు అయితే వచ్చినాయి అన్నమాట. ఇది చలికాలంలో ముసుర్లు బాగా పడ్డప్పుడు ఇలానైతే చేసిరనమాట. ఒకవేళ మీ చుట్టాలు ఎవరైనా ఇలాంటిది కుంపట్లు వాడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎవరైనా ఇది వాడేటోళ్ళు అయితే ఇప్పుడు లేరు. ఒకవేళ ఎక్కడో అడపాదడప ఊర్లలో అట్లా వాళ్ళైతే ఉంటారు. ఎక్కువైతే సాకలోళ్ళ దగ్గర బొగ్గులు ఉంటాయి కాబట్టి ఆ ప్రయత్నం చేస్తారు. దయచేసి ఎవరైనా మీకు అలా తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం ఈ వీడియో షేర్ చేయండి. షేర్ చేయకున్నా సరే కనీసం విషయమైనా చెప్పండి. కుంపట్లు వాడేటప్పుడు డోర్లు ఓపెన్ ఉండాలి, అది తీసిన తర్వాతనే డోర్లు క్లోజ్ చేయాలండి. ఇదైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఎవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి అయితే చెప్పండి. ఒక ఫ్యామిలీని సేవ్ చేసిన వాళ్ళం అవుతాం కదా మనం.